నా పేరు ఎస్కే హసీనా అండి. నా- మాది Venkatapuram LG Polymers దగ్గర. గతంలోని జరిగే LG Polymers రెండు వేల ఇరవై ఐదో నెల ఏడో తారీఖు నాడు జరిగిన సంఘటనలో మేము కూడా ఉన్నాం. నేను, మా ఆయన, మా బాబు కూడా అని. ఏం జరిగిందో తెలియని అనుకూల స్థితిలో అది ఆ రాత్రి రాత్రి మీద జరిగిపోయింది. మేము చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. హెల్త్ పరంగా అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం. మా బాబు అండి, మా బాబుకి కళ్ళు బాగాలేవు. మెయిన్ కళ్ళమ్మటి ఇగోండి ఇలా బ్లడ్ వచ్చేస్తుంది అన్నమాట విపరీతంగా. నాకు ఆ రోజు జరిగేటప్పుడు ప్రెగ్నెంట్ నేను, టూ మంత్స్ మాట అప్పటికి నాకు తెలిసి. ఆ రోజు పోయిన ప్రెగ్నెంట్ ఇప్పటికి నాకు గర్భసంచి ప్రాబ్లం వస్తుందన్నమాట. అంటే విపరీతమైన చెప్పుకోలేని ప్రాబ్లమ్స్లో ఇది ఇదవుతున్నాను. చి తిరుగుతున్నాం ఇప్పటికి ఎన్నిసార్లు, ఆరు సంవత్సరాల నుంచి ఇదే కలెక్టర్ ఆఫీస్ చుట్టూ, జోనల్ ఆఫీస్ చుట్టూ, జీవీఎంసీ ఆఫీస్ చుట్టూ తిరుగుతున్నాం. చేస్తాము, మేము ఉన్నాము, మేము చేసేస్తాం, ఆ ప్రభుత్వంలో జరగలేనిది ఈ ప్రభుత్వంలో జరుగుతుందని నమ్మకంతో తిరుగుతున్నాము. కానీ మాకు ఎలాంటి ఇది కూడా కనిపించట్లేదు. ఇప్పుడు జోన్ ఎయిట్లో మాకు ఎంక్వైరీ చేస్తున్నాము, అవుతుందమ్మా కంగారు పడకండి అని చెప్తున్నారు. కానీ తి- తిరుగుతున్నాం కానీ మాకు ఎలాంటి సొల్యూషన్ కానీ ఏమి కానీ ఆరోగ్యరీత్యా అయితే మేము చాలా కోల్పోయాం. నా నా కొడుకు ఏం చేశాడండి, చిన్న బాబు, అది జరిగినప్పుడు మూడు సంవత్సరాలు, ఇప్పటికి ఎనిమిది సంవత్సరాలు మా బాబుకి. చాలా ఫేస్ చేస్తున్నాడు. రేపు అన్నాడు నేను ఏదైనా అయిపోతే నా కొడుకు సంగతి ఏంటి సార్? ఎంతమందికో చెప్పుకుంటున్నాం, ఎన్నో గవర్నమెంట్ వీటికి తిరుగుతున్నాను కానీ నాకు ఎలాంటి పరిష్కారం దొరకట్లేదు. ఈసారి ఇప్పుడైనా ఇది దృష్టిలో తీసుకొని మాకు న్యాయం చేస్తాను. మా ఊర్లో ఎవ్వరికీ బాగాలేదు, హెల్త్ పరంగా అయితే ఎవ్వరికీ బాగాలేదు. కళ్ళు మంటలు, స్కిన్ ఎలర్జీలు అందరికీ, ఎక్కువ నడిస్తే ఆవేశం. నాకు మా పిల్లల్ని నమ్ముకొని మేము ఏదో రేపు అన్నాడు వీళ్ళకి ఏమైందని వీళ్ళు చెప్పుకోలేరు కదా సార్, మాకు ఇలా జరిగింది అనేసి. అప్పటికి బాబుని ఎత్తుకెళ్ళిపోయారు మూడు రోజులు కనిపించకుండా అని. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాం సార్. మాకు గవర్నమెంట్ ఒక అమౌంట్ అనౌన్స్ చేసింది, ఆ అనౌన్స్ ఇస్తానని చెప్పేసి హాస్పిటల్ అమౌంట్ బాబుకి లక్ష రూపాయలు రావాలి సార్, అది రాలేదు. నెక్స్ట్ ఈ పదివేల రూపాయలు పడతాయని చెప్పేసి అవి ఇచ్చేసారు. అది మా వాలంటీర్లు చేశారు ఆ రోజు కూడా. ఆ పదివేలు పడ్డాక త్రీ ఫిఫ్టీ అనౌన్స్ చేశారు. త్రీ ఫిఫ్టీ చాలామంది ప- ఆ లిస్టులో మా పేర్లు కూడా ఉన్నాయి. కానీ మాకు ఇప్పుడుకొచ్చి ఎలాంటి అమౌంట్ పడలేదు. ఈ గవర్నమెంట్ అయినా మమ్మల్ని దృష్టిలో తీసుకొని దయచేసి మాకు సాయం చేస్తారని కోరుతున్నాము. సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి, కలెక్టర్ గారికి, జోనల్ ఆఫీస్ వాళ్ళకి కూడా ప్లీజ్ దయచేసి మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఈ ఒక్క హెల్ప్ చేయండి సార్. మేము చాలా ఫేస్ చేస్తున్నాం సార్.